పొగలొచ్చే చికెన్ కుక్కర్ పులావు, ఆ బాస్మతి రైసు ఈ టైంలో ఒక 5 చెంచాల నెయ్యి వేసుకుంటే అద్దిరిపోతుంది. ఆల్రెడీ కర్రీలో కూడా వేసుకున్నాము. పర్ఫెక్ట్గా చూడండి, తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా మసాలాలు ముక్కకు అంటుకొని రైస్ జ్యూసీ జ్యూసీగా భలే ఉంది. తక్కువ మసాలాలతో కుక్కర్ పులావు ఎంతోమంది చాలా రోజుల నుంచి ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో అడుగుతూనే ఉన్నారు. ఆ రైస్ చూడండి ఎంత జ్యూసీగా ఉందో, అసలు తినేటప్పుడు అద్దిరిపోతుంది ముక్కతో పాటి ముద్ద. ఇంకా ఆనియన్ పెట్టుకొని ఒక్కో ముద్ద తింటా అంటే హెవెన్ అంతే. అసలు ఏ మాత్రం తీసిపోదు చికెన్ బిర్యానీకి. దానికన్నా ఎక్కువ టైం కావాలా, ఎక్కువ మసాలాలు కావాలా, దీనికి తక్కువ టైము తక్కువ మసాలాలు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ టైంలో ఇలా ఉడికే టైంలో మనం ఒక 5-6 చెంచాలు నెయ్యి వేసుకుంటే లిటరలీ అద్దిరిపోతుంది. ఎంత నెయ్యి పడితే అంత బాగుంటుంది. ఇంకా అసలు ముక్క కానీ మసాలా కానీ ఆ నెయ్యితో, అందులోనూ మంది హోమ్ మేడ్ నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకుంటాము మీగడతో నెయ్యిని పాలలో నుంచి తీసుకొని. ఇంకా అట్లాంటి నెయ్యి పడితే గుమ్మగుమ్మలే గుమ్మగుమ్మలు కుక్కర్ పులావు. చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్నారు, అందుకే మళ్ళీ రిపీటెడ్గా చేసిన. సో మన ఛానల్లో ఇట్లాంటి బోలెడు వీడియోస్ ఉన్నాయి. ఏమంటే ఇనీషియల్ డేస్లో మనకి సరిగ్గా థంబ్నైల్స్ చేసేకి రాక అది ఇది అట్లా మరుగున పడిపోయినాయి అన్ని వీడియోస్. బట్ కానీ భలే ఉంటుంది స్టఫ్, అంటే కంటెంట్ బాగుంటుంది చూడండి. ఇంక ఇప్పుడైతే మనం టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర అంతా మంచిగా మిక్సీ పట్టుకొని ఆ ఫ్రైడ్ ఆనియన్స్లోకి వేసుకొని ఆ కలర్ మారే వరకు వెయిట్ చేయాలా. అలాగే ఒక 2 స్పూన్ల పెరుగు కూడా వేసుకోవాలన్నమాట. పెరుగుని స్కిప్ కూడా చేయొచ్చు, కానీ వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది టేస్ట్. అంటే చాలామందికి పెరుగు నచ్చదు, సో వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకోవాలా. చాలామంది ముక్కంతా ఉడికిపోయిన తర్వాత వేసుకుంటారు, అప్పుడు వేసుకుంటే ముక్కకి పట్టదు ఆ మసాలా. ఇట్లాంటి టైంలోనే వేసుకోవాలా, అప్పుడే బిర్యానీ కానీ కుక్కర్ పులావ్ కానీ అద్దిరిపోతుంది. ట్రస్ట్ మీ, మీరు ఈ కుక్కర్ పులావ్ చేసుకున్నారంటే జీవితంలో ఎప్పటికీ మర్చిపోదు. ఇది మమ్మీ సీక్రెట్ మసాలా. అన్ని దినుసుల్ని బాగా దోరగా వేయించి దానిలో మిక్సీ పట్టుకొని పెట్టుకుంటుంది. అంటే అట్లే దినుసులు వేస్తే దానిలో ఫ్లేవర్ పట్టదు, పొడి చేసేస్తే పడుతుంది అని. ఇంక ఇప్పుడు ఇదైతే మంచి కలర్ చేంజ్ వచ్చే వరకు వేగాలన్నమాట. ట్రస్ట్ మీ, అసలు ఈ చికెన్ కుక్కర్ పులావ్ అద్దిరిపోతుంది. మీరు నా పేరు చెప్పుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అసలు అన్నిటికన్నా చాలా డిఫరెంట్. అందులోనూ మనం బాగా నెయ్యి వేస్తుంటాము మధ్య మధ్యలో అక్కడక్కడ అక్కడక్కడ, అంతా ఒకేసారి వేసుకోకూడదు. నిజంగానే అక్కడక్కడ స్పూను అక్కడో స్పూన్ వేసుకుంటే చూడండి మసాలా చూడండి అప్పుడే కలర్ చేంజ్ అయింది, ఎంత మంచిగా వేగిందో. ఇట్లాంటి మసాలాని ఇంకా మంచిగా ఇట్లాంటి మసాలాలో మంచిగా కాల్చి లేత చికెన్ని మీడియం పీసులు కొట్టించి మళ్ళీ ఆ చికెన్ని కాల్పించుకోండి, ఓ 10 రూపాయలు ఎక్కువైనా టేస్ట్ బాగుంటుంది. అంటే అది ఇంకో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట.
మసాలా కూడా చూడండి, ముక్కలకి పర్ఫెక్ట్గా సరిపోయింది. అట్లా ఎక్కువ కాలేదు, అట్లా తక్కువ కాలేదు. తక్కువైతే ముక్క సప్పగా అయిపోతుంది, ఎక్కువైతే మసాలా ఎక్కువ అవుతుంది అనమాట. ఉప్పు కూడా చూసుకోవాలన్నమాట, అప్పుడే ముక్కకు బాగా పడుతుంది. ముక్కని మసాలా డామినేట్ చేయకూడదు, మసాలా ముక్కని డామినేట్ చేయకూడదు. అది ఫార్ములా అనమాట. అప్పుడే ఏ చికెన్ కర్రీ అయినా, ఏ చికెన్ బిర్యానీ అయినా, పులావ్ అయినా అదిరిపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి అంతే. Hello, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నా. దానికోసం అయితే ఈరోజు చికెన్ తీసుకొని వచ్చినాము. మీడియం పీస్ అయితే కట్ చేయించుకున్నాను. అండ్ చికెన్ని కూడా బాగా కాల్చినామన్నమాట. అలాగే బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. ఎప్పటి నుంచో చాలామంది ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్లోను ప్రతి చోట కామెంట్ చేస్తున్నారు, కుక్కర్ పులావు కుక్కర్ పులావు, అది కూడా ఇంకొంచెం డీటెయిల్గా చూపించు అని. సో ఇంక ఇప్పుడైతే అదే చూపించబోతున్నాను. యాక్చువల్లీ ఇది కూడా మా మమ్మీ టైం లేదు ఫాస్ట్గా చేసేస్తా అనింది. లేదు మమ్మీ, అందరు అడుగుతున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, చెప్పకపోతే ఇంకా ఈసారి కొట్టేలాగున్నారు అని అంటే సర్లే షూట్ చేసుకోనింది. సో ఫస్ట్ అయితే ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ గీ తీసుకొని అందులోకి బిర్యానీ ఆకేసుకొని అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలా. ఆనియన్స్ అనేటివి బాగా ఎర్రగా వేగాలన్నమాట. మామూలుగా మనం బ్రౌన్ ఆనియన్స్ వేయిస్తాం చూడండి అట్లా. నాకు కొంచెం జలుబు చేసింది, ప్లీజ్ ఏమనుకోద్దండి, నా వాయిస్ వియర్డ్గా అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోండి ఇది ఒకసారి. అండ్ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఇంకా ఇంట్రెస్టెడ్ ఉంటే ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే మనం పేస్ట్ తయారు చేస్తున్నాము. లాస్ట్ టైం కూడా నేను కుక్కర్ పులావ్ చేసినప్పుడు మీకు ఇది చూపిలేదనమాట. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చీసు, టమాటాలు, కరివేపాకు, సారీ కొత్తిమీర. నాకు ఎప్పుడు కొత్తిమీర కరివేపాకు కన్ఫ్యూజన్ అనమాట. కొత్తిమీర పెట్టుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆ పేస్ట్ వేస్తే అద్దిరిపోతుంది కుక్కర్ పులావు. ట్రస్ట్ మీ, ఈ మధ్య అంటే చాలామంది పులావు అంటే ఈ మసాలా దినుసులు అవన్నీ ఉంటాయి చూడండి, బిర్యానీలోకి వేసేవి, అవన్నీ వేస్తారు. అవన్నీ వేయకూడదు అనమాట. అదో మా మమ్మీ ఒక స్పెషల్ మసాలా పొడి చేసి పెట్టుకుంది, సేమ్ ఇట్లాంటివన్నీ వేసుకొని, కానీ ఇవన్నీ కాదు, జస్ట్ కొన్ని కొన్ని వేరే వేరేవన్నీ. అవి చెప్పమన్నా చెప్పదనమాట. అది జస్ట్ లైట్గా కొంచెం పొడి వేసుకుంటుంది, అది వేసుకోవాల్సిన పని కూడా లేదు. జస్ట్ ఈ టమోటా పేస్టే చాలా టేస్ట్ని ఇస్తుంది అనమాట. సో కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి పేస్ట్ అయితే పట్టుకున్నాము. దీన్ని పక్కన పెట్టుకొని అలాగే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము. ఇప్పుడైతే ఆనియన్స్ వేగినాయి, మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేస్తున్నాము. ఇదే అనమాట మన కుక్కర్ పులావ్లో స్పెషల్, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్టు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోదే హోమ్ మేడ్, ఒక స్పూన్ అయితే వేసుకున్నాము. మీరు కూడా వేసుకోండి, వద్దు అన్నా కూడా స్కిప్ చేసేసేయండి, ఎందుకంటే కుక్కర్ పులావ్లో అంత ఇంపార్టెంట్ ఏం కాదు అల్లం వెల్లుల్లి పేస్టు. యాక్చువల్లీ బిర్యానీ టేస్ట్ వచ్చేలాగా చేస్తుంది అనమాట మా మమ్మీ. ఇంక ఇప్పుడైతే ఈ మసాలా అనేది మొత్తం కలర్ చేంజ్ అవ్వాల. అలాగే ఒక హాఫ్ అంటే ఒక 2 స్పూన్స్ అంత పెరుగు కూడా వేసుకుంది మమ్మీ. నేనైతే పెరుగు కూడా వేసుకోను, ఎందుకంటే ఆ టేస్ట్ వేరనమాట, చాలా బాగుంటుంది. కానీ మీరు వేసుకోండి. అలాగే కొంచెం అంత గరం మసాలా కూడా వేసుకుంది.
ఇప్పుడు మా మమ్మీ ఒక special మసాలా కూడా వాడుతుంది ఎప్పుడు. అలాగే కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకుంది మమ్మీ. ఇప్పుడే వేసుకోండి, అంటే లాస్ట్లో కూడా వేసుకుంటారు చాలామంది, అలా కాకుండా ఇప్పుడే వేసుకుంటే ఆ మసాలాలో అనేది పడుతుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి ఇట్లా కుక్కర్ పులావు, ట్రస్ట్ మీ అద్దరిపోతుంది. ఇది చూడండి, ఇదే అనమాట special మసాలా. మా మమ్మీ ఏదో అన్ని బిర్యానీ దినుసులతో చేసుకుంటుంది, అంటే అవి అట్లే వేస్తే పక్కకి వెళ్ళిపోతాయి, ఫ్లేవర్ పట్టదు. అట్లా కాకోకుండా పొడి చేసి వేస్తే మంచిగా ఫ్లేవర్ తగులుతుంది అని మా మమ్మీ నమ్ముతుంది అనమాట. ఇంక ఇప్పుడు ఈ మసాలా అయితే బాగా వేగల్లా, కనీసం అంటే ఒక 5 నిమిషాలన్నా. చాలా సింపుల్, చాలా ఈజీ, 10 మినిట్స్లో అయిపోతుంది రెసిపీ. ఇంకా మనం ల్యాక్ చేస్తున్నాం అంతేగాని భలే ఉంటుంది టేస్ట్ అసలు. ఇంకా దీంట్లోకి గ్రేవీలు కానీ పెరుగు రైతాలు కానీ ఏమేమీ అవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మనము జర్నీస్ చేయాలన్నా లేదంటే అర్జెంటుగా చేసుకోవాలన్నప్పుడు ట్రై చేయండి. చూడండి మసాలా అయితే బాగా వేగింది. ఇంక ఇప్పుడైతే దీంట్లోకి కారము, ధనియాల పొడి అవన్నీ కూడా వేసుకుందాము. మరీ ఎక్కువ కాదు, లైట్ లైట్గానే వేసుకోవాలా. మరీ ఎక్కువ వేసుకుంటే మసాలా అనేది ఎక్కువైపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి టమాటా పేస్ట్ వేసినాం కాబట్టి. సో ఇంక ఇప్పుడైతే కొంచెం అంత మిరియాల పొడి, ధనియాల పొడి, కొంచెం అంత కారము, అలాగే లైట్గా ఉప్పు కూడా వేసుకున్నాము. యాక్చువల్లీ ఇప్పుడు జస్ట్ మసాలా కోసం ఉప్పు వేసుకుంది, మళ్ళీ తర్వాత వేసుకుంటుంది, ఎందుకంటే రైస్లోకి ఇంకా చికెన్ పీసెస్లోకి కూడా కావాలా కాబట్టి. మా మమ్మీ ఉప్పు ఎప్పుడు ఒకేసారి వేయలేదు, వేయదు. నిజానికి అట్లా ఒకేసారి వేయాల, కానీ మా మమ్మీ అంటే ఎక్కువ మళ్ళీ తక్కువ అయితే వేసుకోవచ్చు కానీ ఎక్కువ అయితే వేసుకోలేము అని మా మమ్మీ కొంచెం ఉప్పు చూసేస్తుంది. ఇంక ఇప్పుడైతే మనం మంచిగా కాల్పించుకొని తెచ్చుకున్న చికెన్ అయితే వేసుకున్నాము. చికెన్ బాగా వాష్ చేసుకోవాలా, అండ్ అలాగే కాల్చుకుంటే ఇంకొంచెం బాగుంటుంది టేస్ట్. అందుకే ఎప్పుడైనా మీరు చికెన్ షాప్కి పోయినప్పుడు అన్న కాల్చిన చికెన్ ఇవ్వండి అన్న అడగండి, ఒక 10 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు. సో ఇంక ఇప్పుడైతే మమ్మీ సాల్ట్ వేసుకుంటుంది, అంటే ఇంకా మళ్ళీ మనం వాటర్ పోస్తాం కదా అందుకని. సో చూసినారా, సింపుల్ మసాలాలతో చికెన్ వేసేసినాము. ఇంక ఇప్పుడైతే ఇది ఒక 5 మినిట్స్ అన్న బాగా వేగల్లా. అసలు ముక్కకంతా మసాలా పట్టుకొని ముక్క ఉడుకుతా అంటే అసలు భలే ఉంటుందన్నమాట. స్మెల్ కూడా బిర్యానీ చేసినప్పుడు కూడా ఇంత స్మెల్ రాకపోవచ్చు, ఈ కుక్కర్ పులావ్ చేసేటప్పుడు మాత్రం స్మెల్ భలే వస్తుంది. మా కిందింటి ఆంటీ కూడా అంతే, మేము భోజనానికి వస్తాము అని అంటది ఎప్పుడు కుక్కర్ పులావ్ చేసినా. మమ్మీ పసుపు మర్చిపోయింది, మీరు ఫస్ట్లోనే వేసుకోండి, మర్చిపోయింది కాబట్టి ఇప్పుడు వేసుకుంది మమ్మీ. అంటే అప్పుడప్పుడు ఒకటి రెండు మర్చిపోతుంటారు జనరల్గా వంట చేసే వాళ్ళు, ఆ వంట చేసే వాళ్ళకి తెలుస్తుంది, ఊరికి చూసే వాళ్ళకి తెలియదు అనమాట. సో చూసినారా, ముక్కకైతే మసాలా బాగా పట్టింది. మరి అట్లా ఎక్కువ కాకోకుండా తక్కువ కాకోకుండా చూసినారా మీరు, ముక్క కనిపిస్తుంది, అలాగే మసాలా కూడా పట్టింది. ఎప్పుడైనా సరే ఇట్లుండాల పర్ఫెక్ట్గా, మసాలా ఎక్కువ అవ్వకూడదు, అట్లనే తక్కువ కూడా అవ్వకూడదు. తక్కువ అయిందంటే బాగుండదు అనమాట ముక్క అనేదంతా ఎక్కువ ఉడికిపోవడం అంటే ఇట్లా టేస్ట్ బాగుండదు, తెల్ల తెల్లగా ఉంటుంది. అలా అని ఎక్కువైందనుకో తినాలనిపించదు. అట్లా కాకోకుండా పర్ఫెక్ట్గా ఉండాల మసాలా. ఇంక ఇప్పుడైతే చూసినారా, కొంచెం అంత జీరా పొడి అయితే వేసింది మమ్మీ, అంటే జీలకర్ర పొడి. మామూలుగా జీలకర్ర వేస్తారు కానీ ఇట్లా కాకుండా జీలకర్ర పొడి వేసుకుంది, బాగుంటుందని. యాక్చువల్లీ పులావ్ కాబట్టి చికెన్ కర్రీలోకి అయితే అంతగా యూజ్ చేయకూడదు, ఎందుకంటే ఎప్పుడైతే మనం రైస్ని యూజ్ చేస్తామో అప్పుడే జీరా పొడి కూడా యూజ్ చేయాలన్నమాట. సో ఇంకా పులావ్లో జీరా పొడి ఫ్లేవర్ తగిలితే బాగుంటుందని ఇంక ఇప్పుడైతే మంచిగా ఒక 5-6 స్పూన్ల నెయ్యి వేస్తుంది. ఫస్ట్లో కూడా వేసింది, ఇంక ఇప్పుడు కూడా అనమాట. ఎందుకంటే నెయ్యి పడితే అసలు ఇంకా రైస్లో తినేటప్పుడు ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ అబ్బబ్బబ్బబ్బబ్బ మాటల్లో చెప్పలేము. అదిగాక మాది హోమ్ మేడ్ నెయ్యి, మేమే ఇంట్లోనే చేసుకుంటాము, చాలా బాగుంటుంది, కల్తీ ఉండదన్నమాట. అసలు స్మెల్ కానీ అద్దిరిపోతుంది. చూసినారా, ఇంకంత నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ముక్కలనంతా నీట్గా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉండాలన్నమాట. ఎందుకంటే ముక్క అనేది ఇంకొంచెం మెత్తబడితే ఆ తర్వాత రైస్ వేసుకొని వాటర్ పోసేసుకోవడమే, అద్దిరిపోతుంది. ఇంకా రైస్ మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టినాము. మీరు టైం లేకపోతే ఒక 20 మినిట్స్, అట్లీస్ట్ 15 మినిట్స్ అన్న నానబెట్టండి. అప్పుడే బాస్మతి రైస్ అనేది మంచిగా వస్తుంది అనమాట. లేదంటే ఇరిగిపోవడం అట్లయితుంది. మరీ ఎక్కువ నానకూడదు, మరీ తక్కువ కూడా నానకూడదు. ఇంక ఇప్పుడైతే రైస్ వేసుకుంటున్నాము. అసలు బాస్మతి రైస్ వాడుతున్నాం ఈరోజు మేము. జనరల్గా పులావ్లోకి నార్మల్ రైస్ అయినా వాడచ్చు, ఇంక అట్లాంటిది బాస్మతి రైస్ యూస్ చేస్తుంది ఈరోజు మమ్మీ. చాలా స్పెషల్గా ఉంటుంది కుక్కర్ పులావు. ఇంకా నెయ్యి కూడా కుమ్మినాం కదా, మళ్ళీ ఇంకొకసారి అంతా అయిన తర్వాత మళ్ళీ నెయ్యి వేస్తాము. ఇంక ఇప్పుడైతే వాటర్ పోసుకోవాలా, అంటే మనం తీసుకున్న అంటే ఒక కప్పు బియ్యం తీసుకుంటే 2 కప్స్, 2 కప్స్ కాదు కానీ 1.5 కప్పు వాటర్ పోసుకోవాలా. ఎందుకంటే బాస్మతి బియ్యము అంత ఎక్కువ వాటర్ పీల్చుకోవు, అందులోనూ మనం నానబెట్టినాం కాబట్టి. అండ్ ఇట్లాంటివి మనం ఎక్కువ చెప్పలేము, ఎందుకంటే ఒక్కొక్కసారి కొంతమంది పాత బియ్యం, కొంతమంది కొత్త బియ్యం వాడుతూ ఉంటారు. అందుకే దానిలో బట్టి మనం వాటర్ వేసుకోవాలా. ఇంక ఇప్పుడైతే మనం వంట అంతా అయిపోయింది, కుక్కర్ పులావ్ కూడా అయిపోయిందనమాట. చూస్తున్నారా పొగలు వచ్చే కుక్కర్ పులావు, ఆ రైస్, ఆ పీసెస్, ఆ మసాలా చూడండి, అట్లా హెవీగా లేదు, అలా అని తక్కువ తక్కువగా లైట్గా కూడా లేదు. అసలు నెయ్యి తగిలిచ్చి ఇప్పుడు ఈ టైంలో ఇంకొక 5 స్పూన్లు నెయ్యి వేసుకొని పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తింటా అంటే అదిరిపోతుంది. ఇంక ఇక్కడైతే ఇంక వచ్చేసినాం తినడానికి, ఇంక లేట్ చేయకూడదు అని అప్పుడే వేడిగా ఉన్నప్పుడే కొంచెం నెయ్యి వేసేసినాం అనమాట. అప్పుడు మీరు కూడా అంతే ఖచ్చితంగా వేసుకోండి, కర్రీలో వేయకపోయినా మొత్తం ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి నెయ్యి వేయండి, అదిరిపోతుంది. సింపుల్గా కుక్కర్ పులావు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు ఎట్లా ఎట్లా అని, అందుకే ఈరోజు చూపించిన అనమాట. ఇంక ఇక్కడైతే మేము మంచిగా అసలు పీసెస్ కానీ సూపర్గా ఉడికినాయి, రైస్ అంతా అదిరిపోయిందనమాట. అసలు స్మెల్, ఆ టేస్ట్, అబ్బా నెయ్యి ఫ్లేవరు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా మంచిగా మనం అన్ని ఆల్ మిక్స్డ్ పొడి, జీరా పొడి, టమోటా పేస్ట్ అవన్నీ వేసినాం కదా, భలే ఉంది. ఇంక ఇక్కడైతే నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. అసలు ఇంతసేపే ఉండలేకపోతున్నాను అనమాట, అంత టేస్టీగా అనిపించింది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. నచ్చితే అట్లా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత టెండరింగ్ ఉందో రైస్, ఆ ముక్కలు అన్నీ అనమాట. ఇట్లాంటి రైస్లో ఒక ఆనియన్ పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తింటంటే అద్దిరిపోయింది. జీవితంలో ఇంతకన్నా అదృష్టం ఇంకేంది లేదనిపించింది. సో ఇది కుక్కర్ పులావ్ అనమాట మా అమ్మ స్టైల్లో. Thank you so much. Thanks for watching. Bye bye.